ఎండ వనాలనియు జడిసి ఎంతకాలము మూలనుందువు? ఎండ వానాలనియు జడిసి ఎంతకాలము మూలనుందు? కండలను ప్రేమింతువేమన్నా, ఈ మట్టి కండలు ఎంత పెంచిన మంటికేనన్నా. కండలను ప్రేమింతువేమన్నా, ఈ మట్టి కండలు ఎంత పెంచిన మంటికేనన్నా. క్రైస్తవుండా కదలిరావయ్యా, కలుషాత్మలకు ఈ సిలువ శక్తిని చాటవేమయ్యా. దేవునికి స్తోత్రము కలుగునుగాక. హల్లెలూయా. ప్రియమైన దేవుని పిల్లలరా, ఈ దేవుని యొక్క పాటలు వీటిని కూడా మీరు జాగ్రత్తగా విని ఆ పాటలలో ఉన్నటువంటి నీతిని, న్యాయాన్ని, జ్ఞానాన్ని పొందుకొని మంచి మార్గంలో నడుస్తారని ఆశిస్తూ మీ యొక్క సహోదరుడు రెవరెండ్ డాక్టర్ విజయ్ కుమార్ చేవేటి. దేవునికి స్తోత్రం. దేవుడు మిమ్ములను మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.